శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా ఉన్న వైష్ణవ పుష్కరిణిలో కార్తీక మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని ప్రదోష వేళ లక్ష దీపోత్సవాన్ని ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి పాల్గొని దీపోత్సవం నిర్వహించారు. ఆలయ అధికారులు వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ నిర్వహించారు. ముందుగా పుష్కరిణి చుట్టూ నేతి దీపాలను సిద్ధం చేశారు. పుష్కరిణి ప్రాంగణంలో స్వామి అమ్మవార్ల చిత్రపటానికి విశేష పూజాది హారతులు సమర్పించాక లక్ష దీపోత్సవాన్ని ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి మరియు డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి సతీమణి ప్రారంభించారు. శ్రీకాళహస్తిలో ఈ పర్యాయం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మొదటిసారిగా జరిగిన ఈ విశేష వేడుకను అధిక సంఖ్యలో మహిళలు భక్తి శ్రద్ధలతో వీక్షించారు. దీపకాంతులతో వైష్ణవ పుష్కరిణి దేదీప్యమానంగా ప్రకాశించింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి, ఆలయ పురోహితులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కార్తీక మాసం అనేది శివ పార్వతులకి ముఖ్యమైన మాసం ఇది. అందువల్ల కార్తీక దీపం ఈ నెలంతా ఉపవాసాలు చేయడం, నాన్ వెజ్ కార్తీక దీపాలు వెలిగించడం చాలా సంతోషకరమైన మాసం, అరవై మాసం ఇది. అరవై ఐదు ఒత్తులు అంటే మనం నెల ఈ సంవత్సరం అంతా ఏ ఏదైనా అనక ఇంట్లో కార్యాలతో మనం ఇంట్లో దీపారాధన చేసుకోలేకపోతే ఈ ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే చాలా పుణ్యం అని పండితులు చెప్తారు.
అనివార్య కార్యాలతో
పురాణంలో కూడా ఉంది అది.
ఈ రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా అనివార్య కార్యాలతో వెలిగించలేని సందర్భం ఉంటే ఈ రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యం అనేసి వెలిగిస్తారు. కార్తీక సోమవారం దీపాలు వెలిగించాము.
కార్తీక సోమవారం అనేది చాలా విశిష్టమైంది. కార్తీక మాసంలో ప్రతి పెట్టే దీపము మన జీవితానికి ఒక అనుభూతి, ఒక దివ్యం కూడా. కార్తీక దీపం అనేది మన జీవితంలో ఇంట్లో దీపం పెట్టలేని రోజు కూడా సోమవారం పెట్టే దీపానికి ఒక విలువ ఉంటది. దీపం అనేది దీపం పరంజ్యోతి అనేది లెక్క అన్నమాట. కానీ మన దీపానికి కాళహస్తి దేవస్థానం వారు రెండో సోమవారం, తొలి సోమవారం అక్కడ వెలిగించారు శివ కోనేరులో, రెండో సోమవారం వైష్ణవ కోనేరులో తీస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ వద్దరు, పెట్టగలిగిన వాళ్ళు పెట్టండి, పెట్టలేని వాళ్ళు వచ్చి దీపాన్ని చూసినా పుణ్యమే, దీపాన్ని నమస్కరించుకున్న ఫలితమే. కార్తీక సోమవారం దీపం యొక్క విశిష్టత చాలా ముఖ్యమ